బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానెని పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానెని పాదము, బ్రహ్మ కడిగిన పాదము. చలగి వసుద గొలిచిన నీ పాదము, చలగి వసుద గొలిచిన నీ పాదము, బలితలమోపిన పాదము, చలగి వసుద గొలిచిన నీ పాదము, బలితలమోపిన పాదము, తలకక గగనము తన్నిన పాదము, తలకక గగనము తన్నిన పాదము, బలరిపుగాచిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము. కామిని పాపము కడిగిన పాదము, కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము, కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము. ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము, ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము, బ్రహ్మ కడిగిన పాదము. పరమయోగులకు పరిపరి విధముల పరమొసగెడి నీ పాదము, పరమయోగులకు పరిపరి విధముల పరమొసగెడి నీ పాదము. తిరువేంకటగిరి తిరమని చూపిన పరమపదము నీ పాదము, తిరువేంకటగిరి తిరమని చూపిన పరమపదము నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానెని పాదము, బ్రహ్మ కడిగిన పాదము.